Right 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 okay. So ఈరోజు మిత్రులు కపిలవాయి దిలీప్ కుమార్ గారు తెలంగాణలో ఒక చైతన్య యాత్ర ప్రారంభించడం సంతోషకరమైన విషయం. మనం గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా అంటే దాదాపు నలభై నాలుగు నుంచి మనం చూసినట్టయితే తెలంగాణలో అనేక పోరాటాలు జరిగినాయి. ఏ పోరాటం జరిగినా అధికారం చివరికి ఆధిపత్య కులాల చేతులకే చేరుకుంది. సో మరి ఇప్పుడున్నటువంటి తెలంగాణలో వాతావరణం ఏంటంటే బీసీ వాదం, బహుజనవాదం అనేది ఈరోజు ప్రబలింది. సో అన్ని వర్గాల వారు బీసీ వాదాన్ని, బహుజనవాదాన్ని మద్దతిస్తూ ఈ రంగంలోకి వస్తున్నారు. సో అదేవిధంగా మన కపిలవాయి దిలీప్ కుమార్ గారు కూడా ముఖ్యంగా ఇప్పుడు తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లో ఈ బీసీ వాదాన్ని, బహుజనవాదాన్ని ఆయన ప్రచారం చేయడానికి ముందుకు రావడం సంతోషకరమైన విషయం. సో మేము ఈ సందర్భంగా కోరేది ఏంటంటే మనం సాధించుకున్న తెలంగాణ సామాజిక తెలంగాణ కాదు, కేవలం భౌగోళిక తెలంగాణ. తెలంగాణ వచ్చిన తర్వాతనే బీసీల బతుకులు ఇంకా దుర్భర పరిస్థితుల్లోకి నెట్టివేయబడ్డాయి. తెలంగాణ రాకపూర్వం కనీసం బీసీ కార్పొరేషన్లల్లా సమైక్యాంధ్రాలన్న డబ్బులు ఇచ్చేది. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత గత పదకొండు సంవత్సరాలుగా బీసీ కార్పొరేషన్లన్నీ కూడా డబ్బులు లేకుండా అవి అన్నీ కూడా శుష్కించిపోయినాయి. ముఖ్యంగా గత ప్రభుత్వంలో చూసినట్టయితే మీకు అంటే పదకొండు సంవత్సరాలు మీకు చిన్న ఉదాహరణ చెప్పేస్తా. ఎంబీసీ కార్పొరేషన్ పెట్టారు, ముప్పై ఆరు కులాల ఎంబీసీ కార్పొరేషను కేటాయించిన డబ్బులు మూడు వేల ఎనిమిది వందల యాభై, ఏడు సంవత్స ఎనిమిది సంవత్సరాల్లో ఖర్చు పెట్టినటువంటి డబ్బులు కేవలం పద్ పంతొమ్మిది కోట్లు, కేటాయించింది మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు, ఖర్చు పెట్టింది పంతొమ్మిది కోట్లు. సీఎం క్యాంప్ ఆఫీస్లో రోజు చాయ్ బిస్కెట్లాగా అయ్యే ఖర్చు మీరు చూసుకుంటే నెలకు ఓ పద్దెనిమిది కోట్లు ఉంటాయి. అంటే ఒక సీఎం క్యాంప్ ఆఫీస్లో అయ్యే చాయ్ బిస్కెట్ల ఖర్చుల పూర్తి కూడా బీసీల బతుకు లేకుండా పోయినాయి. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కూడా వీళ్ళు సంవత్సరానికి ఇరవై వేల కోట్లు పెడతామని చెప్పి పోయిన సంవత్సరం తొమ్మిది వేల రెండు వందల కోట్లు అలా అలాట్ చేసి ఖర్చు పెట్టింది రెండు వేల ఎనభై కోట్లు. అంటే అంతకుముందు ఉన్నటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్లోనే మూడు వేల కోట్లు పెడితే వీళ్ళు ఇంకా అతడి కంటే గనుడు ఆచంట మళ్ళీ అన్నట్టు ఇతను రెండు వేల ఎనభై కోట్లే పెట్టిండు. ఇవాళ బీసీల పిల్లలకు స్కాలర్షిప్లు లేక వాళ్ళ అడ్మిషన్స్ పొందలేక ఎంత కష్టపడుతున్నారో మనం అందరం చూస్తున్నాం. అంటే తెలంగాణ తెచ్చుకున్నది ఎందుకు? బీసీల గొంతులు నొక్కడానికా, లేకపోతే వాళ్ళను సమాజ్ చేయడానికా? సో అందుకే వాళ్ళ బీసీలందరూ కూడా ఏకమై ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడే బీసీ ఉద్యమం స్టార్ట్ అయింది, మీరు దయచేసి అర్థం చేసుకోవాలి. ఇప్పటివరకు జరిగిన ఉద్యమాలు ఏది కూడా బీసీ ఉద్యమాలు కావు. గత one one and half year నుంచి బీసీ ఉద్యమం తెలంగాణ రాష్ట్రంలో స్టార్ట్ అయింది. ఇవాళ నలభై రెండు శాతం పైన తెలంగాణలో ఒక బీసీల వారు జరుగుతుంది. మరి ఈ యుద్ధంలో ఇప్పుడు ప్రజలు అర్థం చేసుకుంటున్నారు, ఎవరు ఏ పార్టీ మాకు అనుకూలం, ఏ పార్టీ మాకు శత్రువులు. ఇవాళ మూడు పార్టీలు కూడా మాకు శత్రువులు అనే విషయాన్ని వాళ్ళు గ్రహించింది. కాబట్టి రాబోయే కాలంలో బీసీ ఉద్యమం తెలంగాణ ఉద్యమం కంటే కూడా ఉధృతంగా ముందుకు పోతుందని చెప్పి చెప్తున్నాం. తప్పకుండా తెలంగాణ ప్రజలు తమ వాటా ఏంది, ఆత్మగౌరవం ఏంది, అధికారం ఏంది తెలుసుకున్నారు. మేము కూడా ఇంతకుముందే ఒక పుస్తకం కూడా రాయడం జరిగింది. ఈ తెలంగాణలో ఇరవై ఐదు రంగాలలో నేను విశ్లేషించిన ఏ రంగంలో కూడా బీసీలు లేరు, ఉన్న నామ మాత్రమే బీసీలు. అంటే మరి మొత్తం మీరు ఉన్నటువంటి ఐదు శాతం ప్రజలే అన్ని రంగాల్లో మీరు ఉంటే మరి బీసీలు తొంభై శా అంటే బీసీలు అంటే మొత్తం ఇక్కడ మనం అనుకోవాల్సింది ఏంటంటే బీసీ ఎస్సీ ఎస్టీలు తొంభై శాతం జనాభా ఉన్నటువంటి వీళ్ళు మరి ఐదు శాతం కూడా లేకుండా పోవడం చాలా దురదృష్టకరమైన విషయం. కాబట్టి ఈ వారు ఏదైతే చేపట్టినారో ఈ కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తాను.
సాధించుకుందాం సామాజిక తెలంగాణ, సాధిద్దాం సామాజిక తెలంగాణ.
సాధిద్దాం, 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 సాధిద్దాం.